హాయ్ ఫ్రెండ్స్, మన లైఫ్లో కొన్నిసార్లు కొన్ని విషయాలు మనకు పాఠాలు నేర్పుతాయి, కొన్నిసార్లేమో చాలా భారంగా అనిపిస్తాయి కదా. సరే, ఈరోజు మనం అలాంటి అనుభవాల్ని మనకు లాభంగా ఒక గిఫ్ట్లా ఎలా మార్చుకోవాలో ఒక మంచి కథలా తెలుసుకుందాం. మనలో చాలామందికి ఏదైనా పని అనుకున్నట్టు జరగకపోతే అమ్మో ఇంకంతా అయిపోయిందేమో, ఇక్కడతో ఆగిపోయిందేమో అనిపిస్తుంది కదా. ఇది చాలా కామన్ అండి. మనలో చాలామందికి సేమ్ టు సేమ్ ఇలాగే అనిపిస్తుంది.
అవును, అలా అనిపించడం చాలా నార్మల్. కానీ ఒక్క నిమిషం ఇలా ఆలోచించి చూద్దామా? బహుశా అది ముగింపు కాదేమో. ఒకవేళ అదే మన లైఫ్లో ఒక కొత్త బిగినింగ్ అయితే, ఆ అనుభవమే మనకొక కొత్త దారిని చూపిస్తోందేమో.
చూడండి, ఏదైనా అనుకున్నది జరగనప్పుడు మన ముందు రెండే రెండు దారులుంటాయి. అవేంటో చూద్దామా? అందులో మొదటి దారి ఏంటంటే పాత ఆలోచన, అంటే ఫెయిల్యూర్ని ఒక ఎండులా చూడటం. ఇది మనకు బాధని మాత్రమే ఇస్తుంది. కానీ రెండో దారి ఉంది, అదే కొత్త ఆలోచన. ఇది ప్రతి అనుభవాన్ని ఒక లెసన్లా చూస్తుంది, మనకు లాభాన్నిస్తుంది. మరి ఈ రెండు దారులు మన రియల్ లైఫ్లో ఎలా ఉంటాయో తెలుసుకోవడానికి కొన్ని చిన్న చిన్న కథలు విందామా? రెడీనా? సరే, మనం మొదటి కథ ఇద్దరు స్టూడెంట్స్ గురించి. వాళ్ళిద్దరూ రాసింది ఒకే ఎగ్జామ్, కానీ దానిమీద వాళ్ళ రియాక్షన్ మాత్రం చాలా వేరుగా ఉంది.
రాహుల్ ఉన్నాడు కదా, అతను ఎగ్జామ్లో ఫెయిల్ అవగానే అయ్యో ఎక్కడ తప్పు చేశాను అని చూసుకుని దాన్ని సరిదిద్దుకున్నాడు. కాని ఆశ ఏమో నాకు తెలివితేటలు లేవు అని చాలా డిసప్పాయింట్ అయిపోయింది. సో ఏమైంది? రాహుల్ మార్కులు పెరిగాయి, ఆశకి కాన్ఫిడెన్స్ తగ్గిపోయింది. చూసారా, జరిగింది ఒకటే విషయం, కాని దానికి రియాక్ట్ అయిన విధానం వేరుగా ఉండటం వల్ల రిజల్ట్ కూడా ఎలా మారిపోయిందో. ఇది కేవలం స్టూడెంట్స్కే కాదు, మనందరి లైఫ్లోనూ ఇలాగే జరుగుతుంది. సరే, ఇప్పుడు ఆఫీస్లో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ గురించి చూద్దాం.
అరవింద్ ఒక ప్రాజెక్ట్ ఫెయిల్ అయినప్పుడు ఓకే, నాదే మిస్టేక్ అని దాని నుండి ఒక పాఠం నేర్చుకున్నాడు. కాని మనోజ్ ఏం చేశాడంటే వేరే వాళ్ల మీద బ్లేమ్ చేశాడు. దానివల్లేమైంది? అరవింద్ ఇంకా స్ట్రాంగ్గా తయారై ముందుకు వెళ్ళాడు. మనోజ్ మాత్రం అక్కడే ఉండిపోయాడు. అంటే మన తప్పుని యాక్సెప్ట్ చేయడం మన గ్రోత్కి ఎంత ఇంపార్టెంటో కదా. ఓకే, ఇప్పుడు మన చివరి కథ. ఇది ఇద్దరు బిజినెస్ మెన్ గురించి. మరి వాళ్ల లైఫ్లో ఏం జరిగిందో చూద్దామా?
రమేష్కి బిజినెస్లో లాస్ వచ్చినప్పుడు అతను మార్కెట్ని స్టడీ చేసి తన పద్ధతిని మార్చుకున్నాడు. కాని సురేష్ ఏమనుకున్నాడో తెలుసా? నా లక్ బాగోలేదు అనుకుని మళ్లీ అవే తప్పులు చేశాడు. సో రమేష్ ఏమో మళ్లీ కోలుకొని పైకొచ్చాడు, సురేష్ మాత్రం అక్కడే ఉండిపోయాడు. ఇక్కడ గమనించారా? ప్రాబ్లం లక్లో లేదు, మన ఆలోచించే విధానంలో ఉంది. సో ఈ కథలన్నిటి నుండి మనం నేర్చుకోవాల్సిన ఒకే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకు బాధ కలగడం ప్రాబ్లం కాదు, కానీ ఆ బాధ నుండి మనం ఏమీ నేర్చుకోకపోవడమే అసలైన ప్రాబ్లం.
ప్రతి ఎక్స్పీరియన్స్లో మన కోసం ఒక లెసన్ దాగి ఉంటుంది. కథలు బాగున్నాయి కదా, మరి ఇప్పుడు ఈ మంచి మార్పుని మన లైఫ్లోకి ఎలా తీసుకురావాలి? దీనికోసం ఒక సింపుల్ మ్యాప్ ఉంది, చూద్దామా? ఫస్ట్ స్టెప్, మనల్ని మనం చాలా ప్రశాంతంగా ఒక క్వశ్చన్ అడుగుదాం. నా లైఫ్లో నేను దేన్ని ఒక ఫెయిల్యూర్గా ఫీల్ అవుతున్నాను అని. ఆ ఆన్సర్ ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అవ్వడం కావచ్చు, లేదా ఒక జాబ్ రిజెక్ట్ అవ్వడం కావచ్చు. ఏదైనా పర్వాలేదు. ఫస్ట్ ఆ ఫీలింగ్ని యాక్సెప్ట్ చేయడమే మొదటి స్టెప్. ఓకే, ఇప్పుడు సెకండ్ స్టెప్. సరే, ఈ ఎక్స్పీరియన్స్ నుండి నేను ఏ లెసన్ నేర్చుకోవచ్చు అని ఆలోచిద్దాం. ఎందుకంటే ప్రతి ఫెయిల్యూర్లోనూ మనకు నేర్పించడానికి ఒక లెసన్ ఉంటుంది. ఆ లెసన్ ఇంకా కొంచెం బాగా ప్రిపేర్ అవ్వాలి అనేది కావచ్చు, లేదా నేను వెళుతున్న దారిని మార్చుకోవాలి అనేది కావచ్చు. ఒక్కసారి మనం ఇలా ఆలోచిస్తే చాలు, ఆ ఫెయిల్యూరే మనకొక టీచర్లా దారి చూపిస్తుంది కదా.
ఇక final and most important question, ప్రతి అనుభవాన్ని ఒక లాభంగా, ఒక గిఫ్ట్గా చూడడం స్టార్ట్ చేస్తే నా లైఫ్ ఎలా ఉంటుంది అని ఒక్కసారి ఊహించుకోండి.
మనలో ఇంకా ధైర్యం పెరుగుతోంది, కాన్ఫిడెన్స్ వస్తోంది, మన గ్రోత్ చాలా ఫాస్ట్ అవుతోంది. అప్పుడు లైఫ్ ఇంకా హ్యాపీగా, పీస్ఫుల్గా అనిపిస్తోంది. మరి ఈ మార్పును నిజం చేసుకోవడానికి ఒక చిన్న యాక్షన్ టిప్ చెప్తాను. ఈ రోజు నుండి జస్ట్ 7 డేస్ ప్రతిరోజు మీకు బాధ కలిగించిన ఒక చిన్న విషయం, దాని నుండి నేర్చుకున్న పాఠం, ఆ తర్వాత మీరు చేసుకోబోయే ఒక చిన్న మార్పు, ఈ మూడింటిని రాసుకోండి. జస్ట్ 7 డేస్ ట్రై చేసి చూడండి.
సరే, మనం ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసాం. వెళ్లే ముందు మీకోసం కొన్ని మంచి మాటలు. వీటిని ఈరోజు మన ప్రామిస్గా చేసుకుందాం.
ఒక్కసారి నెమ్మదిగా వినండి. మన గతం మనకు శిక్ష కాదు, అది మనకు శిక్షణ. అంటే మన పాస్ట్ మనల్ని పనిష్ చేయడానికి కాదు, మనకు ట్రైనింగ్ ఇవ్వడానికే ఉంది. వావ్, ఎంత మంచి మాట కదా ఇది.
ఇప్పుడు మనసులో నెమ్మదిగా అనుకుందాం, నేను ప్రతి అనుభవం నుండి నేర్చుకుంటాను. నా జీవితంలో ఏదీ వేస్ట్ కాదు. నేను ప్రతిరోజు ఇంకా స్ట్రాంగ్గా ఎదుగుతాను.
గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజూ మనం నేర్చుకునే ఈ చిన్న చిన్న పాఠాలే ఒకరోజు మనకు పెద్ద సక్సెస్నిస్తాయి. నవ్వుతూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి.